హాయ్ ఫ్రెండ్స్, మా పాప ఇంత అందంగా చక్కగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తుందో అనుకుంటున్నారు కదా. కువైట్లో లాస్ట్ ఇయర్ vinayaka chavithi సంబరాలు చాలా పెద్ద ఎత్తున చేశారండి. అంగరంగ వైభవంగా చేశారు. ఇక్కడ ఆ గణేషుని దర్శనం కన్నా ముందుగా బాలగంగాధర్ తిలక్ గారి దర్శనం కలిగింది. ఈ పండుగకి బాలగంగాధర్ తిలక్ గారికి చాలా దగ్గర సంబంధం ఉంది. అందుకే ఇక్కడ ఆయన ఫోటో కూడా పెట్టారు. 1893వ సంవత్సరంలో vinayaka chavithi ఎవరి ఇంట్లో వాళ్లే చేసుకునే వాళ్ళంట. వినాయక చవితిని ఎవరింట్లో వాళ్లే కాకుండా అందరూ పెద్ద పండుగలాగా చేసుకునేటట్టు చేసింది ఈ బాలగంగాధర్ తిలక్ గారేనంట. ఇక్కడ కువైట్లో మన హిందూ పండుగలకు పర్మిషన్స్ అనేటివి ఉండవు. కానీ మన తెలుగు వాళ్ళు చాలామంది తెలియకుండా ఒక స్కూల్లో, అంటే ఇది మన ఇండియన్ స్కూలు, అక్కడ ఒక హాల్ తీసుకొని అక్కడ రహస్యంగా చేసుకున్నారు. చాలా వరకు భయపడుతూ భయపడుతూనే చేసుకున్నారు. ఆ రోజు ఇక్కడికి భక్తులు చాలామంది వచ్చారు. కానీ చాలామంది దంపతుల్ని స్టేజీ పైకి పిలిచి వాళ్ళందరికీ కూడా vinayaka chavithi వ్రతం అనేది చేసుకునేలాగా ఏర్పాటు చేశారు. వీరిలో మేము కూడా ఉన్నాము. ఇది వరకు చాలా సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. కానీ ఈ ఇయర్ మాత్రము కొంచెం డౌట్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చెకింగ్లు ఎక్కువ ఉన్నాయి, పరిస్థితులు అంత బాగాలేనందున కొంచెం చేయడానికి భయపడుతున్నారు, ఎవరు ముందుకు రావట్లేదని మాత్రం విన్నాను. vinayaka chavithi పూజ అవగానే ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. చాలామంది పిల్లలు డ్యాన్స్ కూడా చేస్తారు. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి ఈ వీడియో నేను అప్లోడ్ చేశాను. అప్పుడు నాకు యూట్యూబ్ నుంచి కాపీరైట్ క్లెయిమ్ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ పిల్లలు డ్యాన్స్ వేస్తున్నప్పుడు సినిమా సాంగ్స్ యూజ్ చేశారు కాబట్టి నేను ఎడిట్ చేయకుండా అలాగే అప్లోడ్ చేశాను. అందువల్ల నాకు కాపీరైట్ క్లెయిమ్ వచ్చింది. అది మోనిటైజేషన్ అవ్వదనేసి నేను తర్వాత డిలీట్ చేశాను. ఇక్కడ vinayaka chavithi పూజ అవ్వగానే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, తర్వాత భోజనాలు ఉంటాయి, అలాగే లడ్డు వేలం పాట కూడా ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా లడ్డు వేలం పాట 1 లక్ష రూపాయల పైనే పోతుంది. ఇక్కడ కువైట్లో పూజలు చేసుకోవడమే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది ఒకరోజు పూజ మరొక రోజు నిమజ్జనం అంటే చాలా కష్టము. అందుకని అన్నీ ఒకే రోజే పెట్టుకుంటారు ఇక్కడ. vinayaka chavithi పూజ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయిపోగానే దేవుడిని ఊరేగిస్తారు. ఇక్కడ ఈ హాల్లోనే చుట్టూ అంతా ఊరేగిస్తారు. ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ అయితే కువైట్లో పండుగలు చాలా బాగా చేసుకునేవారు. ఇప్పుడు రాను రాను కొంచెం తగ్గిపోయాయి. ఇక్కడ vinayaka chavithi పూజ మాత్రం చాలా బాగా జరిగింది. ఇక్కడ పూజకు కావాల్సినవన్నీ కూడా ఈ పూజా కార్యక్రమాన్ని ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళే ఏర్పాటు చేస్తారు. పాపం మా పాప ఆ రోజు ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఏమీ తినకుండా అలాగే ఉంది. ఇప్పుడు చివరిగా ఎంతో ముఖ్యమైనటువంటిది లడ్డు వేలం పాట. 54 కేజీలు ఉన్న లడ్డూని 1,00,000 రూపాయల పైనే పాట పాడారు. ఆ తర్వాత ఆ లడ్డూ ప్రసాదాన్ని అక్కడే అందరికీ పంచిపెడతారు. vinayaka chavithi పూజ, ఊరేగింపు, లడ్డూ ప్రసాదం అయిపోగానే మేము ఇంటికి వచ్చేసాము. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కానీ మేమైతే వచ్చేసాము. Please subscribe my channel and thanks for watching my video.